అన్నా ఎందుకన్నా లేనిపోని రిస్క్.
హ్మ్.
ఇది ఉండటం వల్ల ఇది ఆగినట్టు.
హ్మ్. హ్మ్.
ముందు మనల్ని ముందు మనల్ని
హ్మ్. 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 ఆల్ పెట్టిన ఆల్రెడీ అది. <chuckles>
ఎలా
వెనకకు రా.
మొత్తం మొత్తం
హ్మ్.
ఓ తమ్ముడు, ఇది ప్రమాదకరం, అక్కడ ప్రమాదకరం తమ్ముడు.
హ్మ్.
నిన్న ఇది లేతుంది కానీ అయిపోయినా
హ్మ్.
వాళ్ళు చాలా మంది కనపడతారు.
పాలేరు నియోజకవర్గం నర్సరావుపేట కూసుమంచి మండలం నర్సరావుపేటకి పోయే రహదారి ఇది. ఇంతవరకు మేము గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాం, కానీ మాకు ఇంతవరకు ఇంత వరద రావడం ఎప్పుడూ చూడలేదు. ఈ ఇట్లా రావటం వలన మాకు పోయినసారి కూడా ఒకసారి గతంలో జరిగింది. కాకపోతే ఇంత పెద్ద మొత్తాన జరగలేదు. ఈసారి మాత్రం బాగా గట్టిగా వరద రావటం వలన ఇలాంటి ఇబ్బంది జరుగుతుంది. రాకడ పోవటం లేకుండా నర్సరావుపేట మొత్తం కూడా చుట్టూతా ఇబ్బందికరంగా ఉంది, ఎటు పోవటానికి వీలు లేదు. కాబట్టి అధికారులు అయినా మంత్రులు కానీ ఎవరు కానీ దీని మీద కొద్దిగా పరిశీలన చేసి దీనికి బ్రిడ్జి ఏర్పాటు చేయాల్సిందిగా మా గ్రామస్తులు అందరి తరఫున మేము కోరుకుంటున్నాం. ఈ విషయం పైన ఇట్లే ఈ వరదల కారణంగా మాకు చుట్టుపక్కల వేసిన పొలాలు, తోటలు, మిరప తోటలు, పత్తి చేలు మొత్తం ఆగమైన రైతులను కూడా కొద్దిగా ఆదుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.